హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఇన్ని రోజులు తోటకూరతో ఇలా కూర చేస్తారని తెలియక మంచి టేస్ట్ని అయితే మిస్ అయ్యారండి. ఈసారి తోటకూరతో ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా చేసి చూడండి, మంచి రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసినా ఇలానే చేసుకుంటారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ కూర తయారీ కోసం కుక్కర్ తీసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న రెండు కట్టల తోటకూరని వేసుకోండి. ఇందులోనే మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలని రెండుగా చీల్చుకుని వేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక వంకాయని కూడా కడిగి కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆకుకూర ఉడకటానికి సరిపడా నీళ్లను వేసుకోండి. ఇక్కడ నేను దాదాపుగా ఒక గ్లాస్ నీళ్లను వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఈ ఆకుకూరని ఉడికించాలి. రెండు విజిల్స్ వస్తే తోటకూర బాగా ఉడుకుతుందండి. మీరు నార్మల్గా గిన్నెలోనైనా ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా కుక్కర్లోనైనా సరే చేసుకోవచ్చు. రెండు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి కూరకు సరిపడా ఉప్పును వేసుకోండి. పావు స్పూన్ పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని కూడా వేసుకోండి. ఇక్కడ ఒక స్పూన్ కారాన్ని అయితే వేసానండి. ఇప్పుడు పులుపు కోసం ఒక కాడ చింతపండుని వేసుకోండి. పులుపు ఎక్కువ ఇష్టపడేవారైతే మరి కొంచెం వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ కూరలో మరొక గ్లాస్ వాటర్ వేసుకుందాం, లేదంటే మరీ గట్టిగా ఉంటుందండి. ఒకసారి కలుపుకుని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఈ కూర మరీ గట్టిగా కాకుండా కొంచెం పలచగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం. రెండు నిమిషాల తర్వాత కూర ఈ విధంగా ఉడికి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కూరని మెత్తగా మెదుపుకోవాలి. మనం పప్పు ఎలా అయితే మెదుపుతామో ఈ కూరను కూడా అలాగే మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న కూరని పోపు అయితే పెట్టుకుందామండి. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసుకోవాలి. ఈ రొయ్యల్ని కొంచెం సేపు వేయించుకోవాలి. రొయ్యలు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయల్ని తుంచుకుని వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ పోపు అంతా బాగా వేగనివ్వాలి. ఎండు రొయ్యలు వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. పోపు ఈ విధంగా వేగిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న ఆకుకూరని ఈ పోపులో వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని టేస్ట్ చూసి ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు కలుపుకోవచ్చండి. కూర అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే ఈ రొయ్యల ఫ్లేవర్ అంతా ఈ తోటకూరకు పట్టి మరింత రుచిగా ఉంటుంది. ఈసారి మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.